నటుడు Shahrukh Khan సినీ కెరీర్లో ఆయన భార్య గౌరీఖాన్ ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో ఆయన మేనేజర్ పూజా దద్లాని కూడా అంతే ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Shahrukh ఖాన్ మేనేజర్ పూజా దద్లాని ఒక మల్టీ మిలియనీర్ను వివాహం చేసుకున్నారు. పూజా ఎప్పుడూ Shahrukh ఖాన్కి నీడలా ఉంటుందనే విషయం తెలిసిందే. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ట్రోఫీని Shahrukh జట్టు కేకేఆర్ గెలుచుకుంది. అప్పుడు కూడా పూజా Shahrukh పక్కనే ఉంది. పూజా కూడా Shahrukh కుటుంబ సభ్యుల్లో ఒకరుగా చూస్తారు. Shahrukh పూజా జీవితంలో చాలా కష్ట సమయాల్లో ఆమెకు మద్దతుగా నిలిచారనే విషయం కూడా తెలిసిందే. ఇక పూజా గత పన్నెండేళ్లుగా Shahrukh ఖాన్కు మేనేజర్గా పనిచేస్తున్నారు. Pooja Dadlani బాయి అవాబాయి ఫ్రాంజీ పెటిట్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నారు. అలాగే ముంబైలోని H R college of commerce and ఎకనామిక్స్లో ఆమె విద్యను పూర్తి చేశారు. మాస్ కమ్యూనికేషన్లో ఆమె డిగ్రీ తీసుకున్నారు. ఇక పూజా హితేష్ గుర్నానీని రెండు వేల ఎనిమిదిలో వివాహం చేసుకుంది. హితేష్ ప్రముఖ వ్యాపారవేత్త, లిస్టా జూల్స్ అనే కంపెనీ డైరెక్టర్ కూడా. వారికి రీనా అనే కుమార్తె కూడా ఉంది. పూజా సుమారు Shahrukh నుంచి ఏడాదికి ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల రూపాయల వరకు పారితోషికం తీసుకుంటుందని తెలుస్తోంది. ఆమె మొత్తం సంపద దాదాపు నలభై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఇక పూజ ఇటీవలే ఒక విలాసవంతమైన ఇల్లు కూడా తీసుకున్నారు. అంతేకాదు, ఆ ఇంటి ఇంటీరియర్ వర్క్ అంతా గౌరీఖాన్ స్వయంగా చేయించిందనే వార్తలు కూడా బీటౌన్లో వినిపించాయి. ఇక Shahrukh Khan సినిమాలు అలాగే ఆయన సినిమా రెమ్యూనరేషన్లు అన్నీ కూడా మేనేజర్ పూజా దగ్గర నుండి చూసుకుంటారు. ఇక Shahrukh నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ నుంచి కూడా అన్ని వ్యవహారాలు పూజానే చూసుకుంటారు. అంతేకాదు, ఐపీఎల్ టీం కేకేఆర్ నిర్వహణ బాధ్యత కూడా పూజానే చూసుకుంటారు. సో మొత్తం ఇటు Shahrukh కి సంబంధించి అన్ని విషయాలు, సినిమాలు, నిర్మాణ సంస్థ, అలాగే ఐపీఎల్ బ్రాండ్కి సంబంధించి అన్ని విషయాలు కూడా ఆమె దగ్గరుండి చూసుకుంటారు. ఆర్యన్ ఖాన్ కేసులో పూజా పేరు కూడా అప్పుడు వినిపించింది. Shahrukh Khan కుమారుడు ఆర్యన్ను నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ చేసింది. ఈ సందర్భంగా ఆర్యన్ను కలిసేందుకు పూజ ఎన్సీబీ కార్యాలయానికి, కోర్టుకి తరచూ వస్తూనే ఉంది. ఈ మొత్తం కేసులో Pooja Dadlani ఎక్కువగా కనిపించింది. ఆర్యన్ జైల్లో ఉన్న సమయంలో పూజా Shahrukh అండగా నిలిచిన విషయం తెలిసిందే.